హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మంచి టిప్పు చెప్తానండి. బ్యూటీ టిప్పు చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్కిన్ అనేది. ఆలుగడ్డ ఉంటుంది కదండి, ఆలుగడ్డ పొట్టు అనేది మంచిగా గీక్కోవాలండి. గీకేశాక దాన్ని మనము కొబ్బరి తురుముతాం కదండి, సన్న హోల్స్ దాంతో రుద్దాలండి. ఎందుకంటే పెద్ద పెద్ద వాటి దాంట్లో రుద్దినాం అనుకోండి వాటర్ అనేది రాదు. చిన్నది ఆ హోల్స్తో రుద్దామంటే అదిగోండి అట్లా చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చి మనము దాన్ని పిండినా కానీ వాటర్ లాగా వస్తుంది. ఆ వాటరే మనకైతే కావాలండి. అదిగోండి చాలా చాలా బాగుంటుందండి. మనం ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనము మంచిగా అందంగా తయారవ్వచ్చండి. ఇదైతే చాలా చాలా బాగా పనిచేస్తుందండి టిప్పు అనేది. చూస్తున్నారు కదా, ఆలుగడ్డ అనేది మంచిగా గీకాం కదండి సన్నగా. అదిగో అలాగా వాటర్ పిండితే వాటర్ చూసారా ఎంత బాగా వస్తుందో. అలాగా వాటరు మనమైతే పిండేసుకొని పెట్టుకోవాలండి. మనం ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మన స్కిన్ మనమే మంచిగా అందంగా తీర్చిదిద్దుకోవచ్చండి. ఆ వాటర్లో కొంచెము తేనె వేసేసుకుందామండి. అదిగో మనం ఇంతకుముందు ఆలుగడ్డ గీకాం కదండి, ఆ ఆలుగడ్డతో దాంట్లో మనము కొంచెము తేనె కలుపుకొని మనమైతే మాయిశ్చరైజ్ లాగా రుద్దుకుందామండి. చూస్తున్నారు కదండి, ఆ వచ్చిన వాటర్ తోటి చేతులు కానివ్వండి, మెడలు కానివ్వండి, మన ముఖం కానివ్వండి, ఆ వాటర్తో మంచిగా మాలిష్ లాగా చేసేసేయాలండి. అది మంచిగా ప్యాక్ లాగా అయిపోతూ ఉంటుంది, ఫేస్ ప్యాక్ లాగా. అదిగో చూస్తున్నారు కదండి, మంచిగా అలాగా మనమైతే రుద్దుకోవాలండి. మంచిగా ఇట్లా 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 అనేసి ముఖానికి మాత్రం కింద నుంచి పైకి అప్లై చేయాలండి. అలాగా చేతులకి కానివ్వండి, మన మెడలకి కానివ్వండి, ముఖానికి కానివ్వండి, మంచిగా అలా అప్లై చేస్తుంటే చూస్తున్నారు కదండి, మోచిప్ప దగ్గర అయితే నల్లగా ఉంటుంది చాలామందికి. ఇలాగా మనము ఇది రుద్దామనుకోండి, ఇట్లాగా అప్లై చేసామనుకోండి, ఆ నల్లదనం అనేది పోతుందండి. మెయిన్గా ముఖం మీద ఉన్న మచ్చలు కూడా పోతాయండి. నల్ల మచ్చలు అనేటివి ఉంటాయి కదండి, అవి కూడా క్రమం క్రమంగా అనేది పోతాయండి నల్ల మచ్చలు అనేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఈ టిప్పు మాత్రము. మనం ఇది అప్లై చేసుకొని ఏ పనైనా చేసుకోవచ్చండి. ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత అదైతే కడుక్కుందామండి. నిజంగా చాలా చాలా స్కిన్ మాత్రం మీకే తేడా తెలుస్తుందండి. ఒక ఫైవ్ డేస్ మీరు ఇలాగా చేసి చూడండి, మీ స్కిన్లో చాలా తేడా ఉంటుంది. మీకు స్కిన్లో తేడా వచ్చింది, మంచిగా ఉంది అన్నప్పుడే మీరు లైక్ చేయండి. ఇది ఈ టిప్పు మాత్రం చాలా చాలా బాగా పని పనిచేస్తుంది ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా ఇప్పటివరకు చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, నిజంగా చూసారా, మరకలు అనేది మచ్చలు అనేది ఏవి ఉండవండి. నిజంగా చాలా బాగుంటుంది స్కిన్.